దేవుని ప్రేమ మనకు యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానాల ద్వారా మనకు బయలుపరచబడింది. దేవుడు మనకు దీనిని అందించాలని ఎంత ప్రయత్నం చేసినా అందుకునే స్థితిలో మానవుడు లేడు. ఎందుకంటే మానవుడు చచ్చిన స్థితిలో ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం దీన్ని మనకి తెలియపరుస్తుంది. కనుక చచ్చిన స్థితిలో ఉన్న మనం దేవుని ప్రేమను అందుకోలేకపోతున్నాం. కనుక ఆ ప్రేమ యొద్దకు మనల్ని నడిపించడానికి యేసు క్రీస్తు అనే ఒక మార్గాన్ని దేవుడు మనకి ఏర్పరిచాడు. ఆయన ద్వారా మనం దేవుని ప్రేమను మనం పొందగలిగాం. చూడండి, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9, 10 వచనాలు చూస్తే మనకి ఒక విషయము అర్థమవుతుంది. దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపెను, దాని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపడెను అని. కనుక ఆ అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయనను బలియాగముగా ఇవ్వడం ద్వారా దేవుడు తన ప్రేమను మనకి అందించాడు. అయితే ఆ ప్రేమను అందుకున్న మనము ఇతరుల పట్ల కూడా అట్టి ప్రేమనే ప్రదర్శించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మనం ప్రేమించాడు. మనం ఆ ప్రేమను పొందుటకి ఏ అర్హత కానీ, యోగ్యత కానీ, ఏ అధికారం కానీ, మరి ఇంకేది కూడా మన వద్ద లేదు. అయినా దేవుడు మనల్ని ప్రేమించాడు. నేను మిమ్మల్ని ప్రేమించాను, కానీ నువ్వు దాన్ని అందుకోలేకపోతున్నావు, నేనేమి చేయలేను అని దేవుడు అనలేదు. మనము అందుకోలేని ఆ ప్రేమను తన అద్వితీయ కుమారుని బలి చేయటం ద్వారా దేవుడు మనకి అందించాడు. మనము అందుకునేలాగా చేశాడు. మనం కూడా అలాగే ప్రేమించాలని యోహాను ఖండితంగా హెచ్చరిస్తున్నాడు. తానే మనను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, అందులో ప్రేమ ఉన్నది. ప్రియులరా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నామని మొదటి యోహానులో యోహాను తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాడు. కనుక మనం ఒకరినొకరును ప్రేమింప బద్ధులమై ఉన్నాం. మనము రక్షించబడిన వారము అని అనడానికి రుజువు మనం ఇతరులను నిస్వార్థంగా ప్రేమించడం ద్వారానే మనం దాన్ని బయలుపరచగలం. అంటే సహోదరులను ప్రేమించడం అంటే మాటతోనూ నాలుకతోనూ కాక ఎలా ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది? క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. కనుక అలా క్రియలతోనూ సత్యముతోనూ మనం ప్రేమించినప్పుడు దేవుని ప్రేమను మనం ఇతరులకు మనం దాన్ని పంచగలం. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.